హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. మీరు phonepe business యాప్ని యూజ్ చేస్తూ ఉన్నారా? మీ కస్టమర్ కనుక QR code use చేసి మీకు పేమెంట్ చేస్తే ఆ పేమెంట్లో 10% లేదా 15% మీకు కట్ అయ్యి ఏదైతే రిమైనింగ్ అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మీకు సెటిల్మెంట్ అవుతుందా? అలా అయితే మీరు భయపడాల్సిన పని లేదు. మీరు తొందరగా ఈ యొక్క ఆప్షన్ మీరైతే డిజేబుల్ చేసుకోవాలి. డిజేబుల్ చేసుకోకపోతే మాత్రం మీకు ఇలాంటి ట్రాన్సాక్షన్స్ తగిలితే మాత్రం మీకు అమౌంట్ అనేది కట్ అవుతూనే ఉంటుంది. మీరు చాలా చాలా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. అసలు మనకు యూపీఐ ద్వారా ఎవరైతే పేమెంట్ చేస్తున్నారో సో మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. కానీ ఎవరైతే ఇలా credit card ద్వారా కనుక మీకు పేమెంట్ చేసినట్లయితే మీకు కంపల్సరీగా ఇంత పర్సంటేజ్ అనేది మీకు కట్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎవరైనా మీకు కస్టమర్ కనుక పేమెంట్ చేస్తుంటే మాత్రం యూపీఐ ద్వారా చేస్తారా, credit card ద్వారా చేస్తారా మీరైతే వాళ్ళని అడగాల్సి అయితే ఉంటుంది. credit card ద్వారా చేస్తే మాత్రం మీరేం చేయాలంటే ఆ యొక్క ఆప్షన్ మీరు డిజేబుల్ పెట్టుకోవాలి. అసలు వాళ్ళని మీరు ఏం అడగకుండానే సో మీకు వాళ్ళు credit card ద్వారా చేస్తున్నప్పుడు అసలు మీకు ఆ క్యూఆర్ అనేది అసలు నేమ్ కూడా చూపించకుండా ఉండాలంటే మాత్రం మీరు ఈ యొక్క ఆప్షన్ మీరైతే డిజేబుల్ చేసుకోండి. ఎటువంటి మీకు ఇబ్బంది అయితే ఉండదన్నమాట. సో ఈరోజు ఈ వీడియో మనమైతే మరి credit card ద్వారా ఎవరైతే పేమెంట్ చేస్తున్నారో ఆ పేమెంట్స్ అనేది అసలు మనం యాక్సెప్ట్ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మీకు నేను స్టెప్ బై స్టెప్ మీకు ప్రాసెసింగ్ చూపిస్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే మీకు మొబైల్ ఏదైతే phonepe business యాప్ ఉందో ఆ యొక్క యాప్ని మీరైతే ఓపెన్ చేయండి. మనం ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డౌన్లో హోము, క్యూఆర్, అకౌంటు, హిస్టరీ అని చెప్పేసి మనకు కొన్ని ఆప్షన్లు మనకైతే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే అకౌంట్ మీద ట్యాప్ చేయాలి. అకౌంట్ మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు మేనేజ్ బిజినెస్ అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మన డౌన్లో పేమెంట్ సెట్టింగ్స్ అని చెప్పేసి, పేమెంట్ అని చెప్పేసి, మేనేజ్ అని చెప్పేసి, చేంజ్ లాంగ్వేజ్ అని చెప్పేసి మనకు చాలా ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే పేమెంట్ సెట్టింగ్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరైతే క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పేమెంట్ అలర్ట్స్ అని చెప్పేసి, ఇన్స్ట్రుమెంట్ సెట్టింగ్స్ అని చెప్పేసి మనకు కొన్ని ఆప్షన్ మనకైతే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇన్స్ట్రుమెంట్ సెట్టింగ్స్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత యూపీఐ బేస్డ్ పేమెంట్స్ ఇన్స్ట్రుమెంట్స్ అని చెప్పేసి, UPI, RuPay credit cards, third party wallets అని చెప్పేసి మనకు ఇక్కడ మూడు ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే అంటే మన credit card ద్వారా మనకు అమౌంట్ అనేది రాకుండా మనం బ్లాక్ చేద్దాం అనుకుంటున్నాం కదా. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే రూపే credit card అని చెప్పి మనకు ఇక్కడ ఒక ఆప్షన్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ ప్రస్తుతానికి ఇది ఎనేబుల్ ఉంది, దీన్ని డిజేబుల్ చేద్దాం. డిజేబుల్ చేసిన తర్వాత ఇక్కడ మనకు రైజ్ టికెట్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత డిజేబుల్ కార్డ్స్ అని చెప్పేసి మనకు చిన్న మ్యాటర్ తీస్తారు. సో దీని మీద చదివినా పర్లేదు, చదవకపోయినా పర్లేదు. ఇక్కడ మనకు డౌన్లో డిజేబుల్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ మీరు క్లిక్ చేసేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత మనల్ని ఒక చార్ట్ లాగా తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. మీరు టెన్షన్ పడాల్సిన పనే లేదు. సో ఇక్కడ మనకు హాయ్ అని చెప్పేసి we are sorry to know that you wish to disable credit card as a payment mode అని చెప్పేసి చాలా మనకు ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకు don't want to pay additional charges, don't know about charges అని చెప్పేసి మనకు రెండు ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ మనకు ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, don't want to pay additional charges అని చెప్పేసి ఇక్కడ మీరు ఆలోచించుకొని ఇక్కడ క్లిక్ చేయండి.
వాళ్ళు చాట్ చేస్తారు మనతో. ఇక్కడ I understand your concern అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు please know that you don't have to pay any charges for credit card payments of up to 2000 అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటారు. అంటే మీరు 2000 రూపాయల కన్నా ఎక్కువ credit card ద్వారా ఎవరైనా పే చేస్తే మాత్రం సో దాన్ని మేము యాక్సెప్ట్ చేయకుండా బ్లాక్ చేస్తామని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తున్నారు అనమాట. సో మనకు అది కూడా అక్కర్లేదు అనుకోండి. ఇక్కడ ఏంటంటే ఎస్ I want to అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది, నో I don't know అని చెప్పేసి మనకు రెండు ఆప్షన్ కనిపిస్తూ ఉంటాయి. నాకు 2000 కన్నా ఎక్కువ కూడా అసలు నాకు ఏది వద్దు, అసలు credit card ద్వారా నాకు అసలు ఏది కూడా పేమెంట్ అనేది రాకూడదు అనుకుంటే మాత్రం ఇక్కడ నో I don't అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వాళ్ళు టైప్ చేస్తారు. ఇక్కడ మనకు డౌన్లో yes I want to, no I don't అని చెప్పేసి మనకు రెండు ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఎస్ I want అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ మనతో చాట్ చేసినట్టుగా ఇక్కడ టైప్ చేస్తూ ఉంటారు. సో thanks for confirming అంటారు. తర్వాత మనకు డిజేబుల్ చేసినట్టుగా ఇలా మనకు ఒక మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ are you satisfy with the resolution provide అంటారు. ఎస్ అని చెప్పేసి మనం టైప్ చేయాలి. ఎస్ అని చెప్పేసి మనకి ఇస్తారు. సో మన కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా మనకు రావడం జరుగుతుంది. సో దానికోసం మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ అప్లో మనకైతే వచ్చేసింది. ఒకసారి మీరైతే బ్యాక్ వచ్చేయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే రూపే credit card సంబంధించి మనకు అలౌ చేయడం కోసం ఇక్కడ ఆప్షన్ అనేది మనకు డిజేబుల్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీరు హ్యాపీగా మీ యొక్క వర్క్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. ఎవరో పేమెంట్ చేశారు, సో మాకు పేమెంట్ కట్ అయిపోయిందని భయపడాల్సిన పని లేదనమాట. సో ఈచ్ వన్ని మనం అడగలేం కదా. సో ఏమంటే మీరు credit card ద్వారా పే చేస్తున్నారా, యూపీఐ ద్వారా పే చేస్తున్నారా అని చెప్పేసి. ఫ్రెండ్స్, మీకైతే ఈ విషయం అయితే అర్థమైంది అనుకుంటున్నాను. అంతేకాదు చాలామంది కూడా ఏంటంటే కొత్తగా బిజినెస్ పెడుతూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఈ phonepe business యాప్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ లాంటిది. సో చాలామంది ఏంటంటే ఇన్స్టాల్ చేస్తారు, డీటెయిల్స్ ఇచ్చేస్తారు, యాక్టివేషన్ అయిపోయింది అనుకుంటారు. కానీ మనకు యాక్టివేషన్ అనేది అవ్వదండి. సో మనకేంటంటే మనం ఈకేవైసీ కంప్లీట్ చేయాలి, అప్పుడు మాత్రం మనకు ఒక క్యూఆర్ అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఆ క్యూఆర్ని యూజ్ చేసుకొని సో మనం కస్టమర్ దగ్గర నుంచి మనం అయితే పేమెంట్ అయితే పొందవచ్చు. అంతేకాదు మనం కొత్తగా క్యూఆర్ కోడ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మన ఇంటికే వస్తే మన స్మార్ట్ స్పీకర్ కావచ్చు, పీఓఎస్ మిషన్స్ కావచ్చు, వీటన్నిటికి మనం అప్లై చేయాలంటే కంపల్సరీగా ఈకేవైసీ మనం పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా సో ఈకేవైసీ కంప్లీట్ అవ్వక ఇబ్బంది పడుతున్నట్లయితే మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మేము ఫోన్పేకి సంబంధించి ఏజెంట్వి. మీకు కాల్లోనే వితిన్ 10 మినిట్స్లోనే మీకు phonepe business యాప్కి సంబంధించి మేము యాక్టివేషన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. Thanks for watching. మళ్ళీ ఇక్కడ వద్దాం, గుర్తుపెట్టుకోండి.